దానికి 6 మంది కుమారులు కలిగి ఉన్నారు.
అవును కదా?
6 మంది కోడాన్లు, 300 మంది జీతగాళ్ళు, 12 మంది పాలగాళ్ళు, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, తక్కువ లేక రొక్కము, సకల సకల సంతోషంతో రాజ్య పరిపాలన చేస్తున్నాము కదా.
అవును నాదా. అవునండి. అవును ప్రాణేశ్వర. అవును నాదా.
ఆయనను ఇన్ని ఉండరు కానీ నీ యొక్క చెలికత్తెలతో నువ్వు దుఃఖిస్తున్నటువంటి కార్యార్థమేమో తెలియకున్నది భార్య.
కానీ ప్రాణేశ్వర, అలాగే తెలుపుతాను, ఆలకిచ్చండి నాదా.
బామా, అలాగనే బామా.
జయలక్ష్మీ రమణ గోవిందా గోవిందా. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా.
అవును బామా,
అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, వేలడానికి రాజ్యమున్నది మన వాడలోనా.
నిజమే కదా బామా.
అయ్యో గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగానే. అయ్యో నా ప్రాణనాదా.
అవును కదా బామా,
గోవిందా, ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే. అయ్యో నా ప్రాణనాదా.
ఆడ బాల సంతానం కొరకే దుఃఖిస్తున్నావా బామా?
అవును నాదా. గోవిందా, గోత్రమెత్తియో పాడడానికి ఆడబలలేదే. నాకు ఆడబాల లేదు.
గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల
గోవిందా, కన్యాదానము చెయ్యడానికి ఆడబాల లేదే. నాకు ఆడబాల లేదు.
ఆడబాల కొరకే దుఃఖిస్తున్నావా బామా?
ఆ గోవిందా, దేవదేవా నారాయణ.
గోవింద ఆడబాల సంతానము నాదా నాకే కావలెను, నాది నాకే కావలెను. నాదా ప్రాణేశ్వర, వెళ్ళడానికి రాజ్యము వెక్కడ బంగారు టొకటులు, 6 మంది కొడుకుల సంపద కలిగి ఉన్నది కదా.
భామా, అవును
6 మంది కొడుకుల సంతన ఒక ఆడబాల సంతానం లేక, గోత్రమెత్తి పాడడానికి ఒక ఆడబాల సంతానం లేక, అమ్మావని పిలిపించుకోవడానికి ఒక ఆడబాల సంతానం లేక, నేను మన ఏడేడు కళ మేడల్లో చిలకత్తలతో చించపోతున్న కార్యం అదేమిటి నాదా?
భామా, ఇప్పటికే మనం ఆడబాల సంతానం కలగాలని ఎన్నో నోములు పూజలు పునస్కారాలు దాన ధర్మాలు చేశాము కదా.
అవును ప్రాణేశ్వర,
అయినా ఆడబాల సంతానం కలగలేదు. అయితే ఇప్పుడే ఎలవేట రాజ్యాలు బయలుదేరి ముక్కోటి దేవతలకు పూజలు చేసి దాన ధర్మాలు చేసుకుంటూ మన కదిరికోలుపురి పట్టణం వెళ్ళి మన దేవునికైనా వరపడినా ఆ దేవుడైనా కరుణించి మనకు ఆడబాల సంతానం ఇచ్చినేమో బామ్మ.
బయలుదేరి చేసి, అవును నాదా, అలాగే వెళ్దాం ప్రాణేశ్వర.
అయితే మన మహామంత్రిని కూడా పిలుచుకొని పోదాం.
అలాగే నాదా.
వారి మహామంత్రి, ఏమిరి నీకు
నువ్వు పిలిచాలకు భయం అయిపోయి ఏమే?
చిన్న భయపడు నువ్వా?
అప్పా
మేమిద్దరము ఎలవేట రాజ్యాలు బయలుదేరుతున్నాం ఆడబాల సంతానం కొరకై.
ఎలా ఆడబిడ్డలు కాళ్ళని రాజ్యాలు పోతున్నారా?
అవును,
అక్కడ పోయి ఏం చేసేదే?
ముక్కోటి దేవతలు పూజలు చేసి 300 రూపాయలు ముడుపులు కట్టి ఆ దేవునికి వరపడిన మాకు ఆడబాల సంతానం ఇస్తామని వెళ్తున్నాం.
ఓహో, ఇట్లా దాన ధర్మాలు పూజలు చేస్తే బిడ్డలు పుడతారన్నా?
అవును.
నీ మగం అట్లా కాదు బిడ్డలు పుట్టేది. ఆ మిద్దెలోకి పోయి గడే వేసుకోపోండి.
అట్లా పుట్టిన బిడ్డలు 6 మంది ఉండారా దేవుని
మళ్ళీ ఇప్పుడేమే ఆపరేషన్ అయిపోయిందా నీకే?
ఎవరికా? ఏ దేవుని వరాన కలిగి ఆడబాల కావాలని వెళ్తున్నాం.
యాత్రలు బయలుదేరుతున్నారా? అలాగేనప్పా రెడ్డి గారు, వస్తానప్పదా.
నువ్వు కూడా మా వెంబడి రావాలను. పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా దారి బట్టినాడు. 1 2 3 ముడస్తాడే చిన్నాగిరెడ్డి. 2 3 5 ముడస్తాడే పాల్గొండలో నారెడ్డి.
2, 3, 5
తవ్వించాడమ్మా రెడ్డి.
పాలు పండిందామని.
ఓరు మహామంత్రి, దాన ధర్మాలు చేసుకుంటూ ఇప్పుడే బయలుదేరదాం.
అలాగేనప్పా.
ఓహోయ్, పాముల కూర పాలి వసనే పాలుగొల్లలో నారెడ్డి. సీమల కూర సక్కిని వస అడుగున అన్నదానము రెడ్డి చేసినాడే. చూసి బాబులు రామ తవ్వించానాడే.
రెడ్డి
చూసే
మిట్టల రామ తవ్వించాను. ఓయ్ అడుగు అడుగున అన్నదానము రెడ్డి చేసినాడే. ఇప్పుడు ఏమిరా
చిన్నగా పద కంపలు తగులుతాయ్యా.
నీకు తగలవా?
నేను ఉంగినేలే.
ఏయ్, ఇప్పుడే అరణ్య మార్గం చేరవచ్చినాం.
అవును
ఇలా దాన ధర్మాలు చేసుకుంటూ మనం ఇక్కడ రాగానే నా భార్య ఎందుకు వెనకబడిపోయి దుఃఖిస్తూ వస్తున్నది.
అవును,
ఒక్కసారి నిలిచి అడిగి విచారించి అటు పిమ్మట కదురుకోలు పట్టణం బయలుదేరదాం.
నిలిచి అలాగేనప్పా.
భామా కొండమ్మదేవి,
నేను నడువజాలని ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్లదీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపచేయవా. నడువజాలనే నేను నడువజాలను, నడువజాలనే నేను నడువజాలను. ఆ కంది మలయ పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను, నడువజాలనే నడువజాలను. ప్రాణేశ్వరా,
నువ్వు ముళ్ళు తీస్తున్నా, కాలు నరుకుతున్నావా?
మళ్ళీ తీసేస్తావా? మేము పిలుస్తాను.
ఏమే?
ప్రాణేశ్వరా, నడువలేను నేను నడువలేను నా ప్రాణనాదా,
భామా, ఆహా,
అయ్యో నా నాదా.
నడువలేను.
గోవిందా నడచిన కాళ్ళు తడబడిన ఈ అడవిలోనా.
అవును బామ్మా.
అయ్యో నా ప్రాణనాదా.
నడిచిన కాళ్ళు.
గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. ఆ చూసే కళ్ళు మైకమొచ్చనే ఈ అడవిలోనా.
అవును బామ్మా.
అయ్యో నా ప్రాణనాదా.
ఈ అడవిలోనా
గోవిందా నడువలేను నేను నడువాలేనే నా ప్రాణనాదా.
అవును బామ్మా.
అయ్యో నా ప్రాణనాదా. ప్రాణేశ్వరా, నడచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసే కళ్ళు మైకమొస్తున్నాయి కదా ప్రాణేశ్వర.
బామ్మా. అవునవును
నేను ఎంత మాత్రమైనా మీ వెంబడ నడవజాలలేకున్నాను కదా
బామ్మా. మరి కొంత దూరం నడిచిన కదిరి కోవిలిపురి పట్టణం వచ్చిన కదా, మరి కొంత దూరమైన నడుచు భార్య.
ప్రాణేశ్వర. నేను ఎంత మాత్రమైనా నడవలేనే కదా.
బామ్మ దుఃఖించవలదు. అలాగే అదిగో అక్కడ కనిపిస్తున్న యొక్క తాండవ వృక్షం కింద కొంతసేపు పవలించి నీ అలసట తీరిన పిమ్మట అలాగే కదిరి కోవిలిపురి పట్టణం బయలుదేరుదాం.
పవలించి పింబట అలాగేనండి,
అలాగనే మహామంత్రి ఇక్కడ కాపలా పెట్టి అలాగనే మనం పవలిచ్చేదము.
అలాగే ప్రాణేశ్వర.
ఓరి తలారి.